హాయ్ అండి, welcome to one more daily vlog. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే టైం పదకొండున్నర అవుతుంది. మేము ప్రొద్దున ఎనిమిదింటికి లేచి చాయ్ తాగి టిఫిన్ చేసేసరికల్లా ఈ టైం అయింది. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. అలాగే మా పాపలను కూడా ఫ్రెష్ అప్ చేయించేసాను. ఈరోజు మా పిల్లలు ఇద్దరు సతాయించేశారని మా ఆయనే వంట చేశారు. అంటే రైస్ నేను పెట్టాను కానీ కర్రీ మాత్రం మా ఆయనే చేశారు. డ్యూటీకి టైం అవుతుందని తనే ఫాస్ట్గా వండుకొని తినేసి అయితే వెళ్ళారు. నేను ఇలా మా పిల్లల్ని ఫ్రెష్ అప్ చేయించేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక తిందామని అయితే ఇలా వచ్చాను. మా ఆయన ఫస్ట్ టైం వండిన కర్రీ తినడం, టేస్ట్ చేసి ఎలా ఉందో అని చెప్తాను. మా ఆయన వండిన కర్రీ అయితే ఎగ్ కర్రీ చేసిర్రు. అందులో చింతపులుసు వేయమని చెప్తే చింతపండు అయితే వేసేసిండు డైరెక్ట్గా. ఎక్కువగా మా ఆయనకి కర్రీస్ వండడం అయితే రాదు, అందుకోసమని ఫస్ట్ టైం అయితే అలా వండిచ్చేసాను. ఇక మా ఆయన కర్రీసే కాదు ప్రతి ఒక్కటి చేసి పెడతారు. ఎందుకంటే మా పిల్లలు చిన్న పిల్లలు కదా, వాళ్ళు బాగా సతాయించేస్తారు. అప్పుడప్పుడు నాకు అలా హెల్ప్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క పనిలో అయితే హెల్ప్ చేస్తారు. తను డ్యూటీ చేసుకుంటూ కూడా ఇక్కడ నాకు హెల్ప్ చేయడానికి అయితే చాలా ఇష్టం. మా ఆయనకి అస్సలు చిరాకు పడడు. నా తినడం అయితే అయిపోయింది. ఇక తిన్నాక అలా వండిన గిన్నెలున్ని మా ఆయన తినేసిన ప్లేటు ఒక గిన్నె అలా ఉంటే అవన్నీ అయితే కడుగుతున్నాను. కర్రీ అయితే టేస్ట్ బాగానే ఉంది కానీ మా ఆయన చింతపులుసుకి బదులు చింతపండు వేసిండు. అదే కొంచెం నాకు చిరాకు అనిపించింది. పర్లేదు, మా ఆయన ఆ మాత్రమైనా వండి పెట్టిండని నేనైతే ఆనందంతో తిన్నాను. ఇక ప్రొద్దున్నే టిఫిన్ చేసిన నేను చాయ్ తాగిన గిన్నెలు అయితే తోమేశాను. జస్ట్ ఇక్కడ రెండు ప్లేట్లు అలాగే ఒక గిన్నె ఉంటే అవి కూడా అందులో ఎందుకు ఉంచడం అని చెప్పి క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ఇక చాలా వరకు చాలామంది హస్బెండ్స్ అయితే ఇలా హెల్ప్ చేయడానికి అయితే చాలా ఇష్టపడరు. కానీ మా ఇద్దరు పిల్లలు చిన్నవాళ్ళు అని చెప్పి మా ఆయన అయితే ప్రతి ఒక్క పనిలో నాకు హెల్ప్ చేసేస్తారు. మేము ఇంతకుముందు ఫ్రెష్ అప్ అయిపోయిన బట్టలు అలాగే నిన్నటి బట్టలు అన్నీ ఉంటే అయితే అలా వాషింగ్ మిషన్లో అయితే వేసి వచ్చేసాను. మేము నలుగురం కాబట్టి నాలుగు జతలు కాస్త ఎనిమిది జతలు అయిపోయాయి. అవి అదైతే నిండిపోతుంది మా నలుగురికి ఎనిమిది బట్టలతో. మేము టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి అలా వాషింగ్కి అయితే వేసేస్తాను. ఇక మా ఇద్దరు చిన్నపిల్లలే కాబట్టి ఎక్కువగా సెద్దాలు కూడా అలా డైలీ టూ డేస్కి ఒకసారి, వన్ డేస్కి ఒకసారి అయితే ఉతికేస్తాను. మా ఆయన ఈరోజు మినపవడలు అయితే చేయమన్నారు, అందుకోసం అని చెప్పి పప్పు అయితే నానబెట్టుకుంటున్నాను. మినప గుళ్ళు తీసుకురమ్మని అంటే పప్పు అయితే తీసుకొచ్చిర్రు, వండుకోవడానికి యూజ్ అవుతుంది, అలానే ఇలా గారెలు చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుందని అయితే తీసుకొచ్చేసారు. నేను ఒక గ్లాస్ పప్పు తీసుకుంటే హాఫ్ గ్లాస్ వరకు రైస్
బట్టలు అయితే వాషింగ్కి వేసి వచ్చేసాను. అంతలోపు మా పాప అయితే లేచి ఇక్కడ పట్టుకొని అయితే చూస్తుంది. చూడు, మా నేను వచ్చేలోపు మా పాప అయితే లేచింది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు చిన్న.
అన్నం వేయాలా? ఆమె తింటావా? వద్దా? తనే అయితే ఇప్పుడే పడుకొని లేచింది. తనకు కొన్ని వాటర్ తాపిచ్చేసి కొంచెం అయితే అన్నం వేసి అయితే ఇస్తాను. ఇక్కడైతే ఇలా అన్నం అయితే వేసాను. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి తనకైతే ఇస్తాను. చిన్న ఆమె తిను మమ్మ, ఆమె తిను. అది ఇచ్చే, అది ఇచ్చే, అది అక్కడ పెట్టు, పెట్టు, కింద పెట్టు. ఆమె తిను. దీనిపైన కూర్చుంటావా? స్టూలు కూర్చుంటా? దాన్ని కూర్చుండ పెడతా. తనైతే ఇలా స్టూల్ పైన కూర్చుండ పెట్టేశాను. అన్నం అంటే కలిపియాలంట. తిను. తనకి ఇలా అన్నం కల్పించేసాను. నేను తినిపిస్తే తినదట, తనే తింటాదట. తనకైతే ఇప్పుడు గ్లాస్లో వాటర్ తీసుకొచ్చి ఇస్తాను. తనకి ఇలా గ్లాస్లో వాటర్ అయితే తెచ్చి ఇచ్చాను. ఏమైంది మమ్మ, తింటావా? పాప అయితే అన్నం తిననంది. తనకైతే ఇక అక్కడ పెట్టేశాను. మా బాబు అయితే పడుకున్నాడు, తను ఇంకా లేవలేదు. చూడండి వాడు, చూడండి ఎక్కడ పడుకోబెడితే ఎక్కడికి వచ్చిండో. అలా పడుకుండా అయితే లేచిపోయాము ఇక ఇద్దరం. మా బాబు అయితే ఆడుకుంటున్నాడు. ఇప్పుడు మనం ముందు అప్పుడు నానబెట్టుకున్న పిండి అయితే ఇప్పుడు ఇక్కడైతే ఇదైతే నానిపోయింది. మనం ఇప్పుడు దీన్ని కూడా ఇలా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకుందాం ఇప్పుడు దీన్ని కూడా.
ఇప్పుడు టైం అయితే నాలుగు అవుతుంది. అలా వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. కరెక్ట్ టైంలో పప్పు అయితే నానబెట్టుకొని గారెలు వేసుకుంటున్నానేమో అని అయితే నాకు అనిపిస్తుంది. టైం నాలుగు అవుతుంది కాబట్టి పాలైతే కొంచెం లైట్గా వేడి చేసి మా చిన్నారి కోసం అయితే తన గ్లాస్లో అయితే పోసి అయితే ఇచ్చాను. తనే తనే తాగేస్తుంది ఇక. ముందుగా నానబెట్టుకున్న పప్పునైతే ఇప్పుడు నేను గ్రైండర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇక నేను చెప్పాను కదా, గ్లాసు పప్పు తీసుకుంటే హాఫ్ గ్లాస్ వరకు రైస్ అయితే తీసుకుంటాను. ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో మనం కావాలి అనుకుంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. నేను కొంచెం అల్లం ముక్క అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇక మా ఆయన కూడా ఫోన్ చేసి గారెలు అయితే చేయమన్నారు. వెదర్ చాలా కూల్గా ఉంది, నువ్వు మా పిండి నానబెట్టి గ్రైండ్ చేసి అప్పాలు వేసేలోపు అయితే వర్షం కూడా వస్తుంది, వర్షాన్ని చూసుకుంటూ వేడివేడిగా తినచ్చయితే అన్నారు. ఇక్కడ గ్రైండ్ అయితే చేసుకున్నాను. మెత్తగా పట్టుకోలేదు, కొంచెం లైట్గా అయితే పట్టుకున్నాను. నాకైతే పిండి అయితే ఇంత వచ్చింది, మా ముగ్గురికి అయితే సరిపోతుందని నాకు అనిపించేసింది.
ఈ గారెల్లోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ అయితే వండుకున్నాము. ప్రొద్దునే మా ఆయన చికెన్ తీసుకొచ్చేసారు. చికెన్ తీసుకొచ్చారని అయితే ఈ గారెలు అయితే చేస్తున్నాను. చికెన్ కర్రీ అండ్ గారెల కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఇలా టేస్ట్ చేశారో కామెంట్ చేయండి. నాకైతే డైరెక్ట్గా చేతి మీద వేయడం అయితే రాదు, చాలామంది అలానే వేస్తారు. కానీ నేను ఇలా ఒక కవర్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ రాసుకొని అలాగే పైన వాటర్ రాసుకుంటూ ఇలా గుండ్రంగా అయితే అన్నీ చేసేసుకున్నాను. ఇక నాకు డైరెక్ట్గా నేనైతే ఎప్పుడు కూడా ట్రై చేయలేదు అలా డైరెక్ట్గా వేయడం. ఇలా రెండుసార్లు అయితే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే కాల్ చేసేసుకున్నాను. ఇక వర్షం పడడం కూడా స్టార్ట్ అయిపోతుందేమో అనిపిస్తుంది, ఎందుకంటే వెదర్ అంత కూల్గా ఉంది. ఈ మధ్య వర్షాలు బాగా వస్తున్నాయి కదా. ఇక్కడ హైదరాబాద్లో అయితే చాలా ఇండ్ల పైన అపార్ట్ అపార్ట్మెంట్స్ పైన అయితే పిడుగులు పడుతున్నాయి. మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఇప్పటిదాకా వెదర్ కూల్గా ఉందనే అనుకున్నాను, కానీ చూడండి గాల్పుతో పాటు వర్షం కూడా పడడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక వర్షం పడడం స్టార్ట్ అయిపోయేలోపు మన గారెలు కూడా అయిపోయాయి. మనం వేడివేడిగా వర్షాన్ని చూస్తూ చికెన్ కర్రీలో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి కదా. నాకైతే ఈ వర్షానికి ఈ గారెలు అయిపోవడంతో ఎప్పుడు తింటానా అని అయితే అనిపించేస్తుంది. కానీ ఇక్కడ మనం గారెలు చేయడానికి ముందే వాడాల్సినవి అన్నీ ఇక్కడ చూడండి, కిచెన్ కాస్త ఎలా అయిపోయిందో. ఇవన్నీ ఇప్పుడు నీట్గా క్లీన్ అయితే చేసేసుకోవాలి.
ఆయిల్ పైన మూత పెట్టుకున్నా. ఇది నెక్స్ట్ కర్రీస్లోకి వాడచ్చు. ఆయిల్ కొంచెం వేడి తగ్గినాక డబ్బాలో పోసుకుంటా. ఇక్కడ బౌల్ అన్నీ అయితే దోమి మళ్ళీ పెట్టుకున్నా క్లీన్గా. అది ప్లాస్టిక్ డబ్బా కదా, మొత్తం అందులో పెడితే అది ఉన్నదే ప్లాస్టిక్ ఇరిగిపోతుంది అని చెప్పి కొన్ని గిన్నెలు, గంజులు, అలాగే కొన్ని బౌల్స్, గ్రైండర్ గిన్నెలు అన్నీ ఇక్కడ దోమైతే క్లీన్ చేసుకున్నా. ఇప్పుడైతే కొన్ని నైట్కి అయితే రైస్ పెట్టుకుంటేగా కర్రీ ఉంది. అలానే మనం ఇప్పుడు గారెలు కూడా వేసినాం కదా, సో ఒక గ్లాస్ రైస్ అయితే తిన్న వాళ్ళకైతే సరిపోతుంది. నానబెట్టుకున్నాను.
టేస్ట్ అయితే చాలా బాగుంది. వెదర్కు తగ్గట్టు చికెన్ కర్రీలో వేడివేడిగా గారెలు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంది. మా ఆయన కూడా చాలా బాగుందని అయితే అన్నారు. వాళ్ళిద్దరూ తిన్నాకైతే అలా వాకింగ్కి వెళ్ళారు. నేనైతే ఇలా వీడియో షూట్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Good night.